హాయ్, నేను మీ గోదారమ్మాయి కుకింగ్ స్పెషల్ volgs. ఈరోజు మనం హల్వా, క్యారెట్ బీట్రూట్ హల్వా హెల్త్కి మంచిది. తర్వాత స్ట్రాబెర్రీ మిల్క్ షేక్, ఈ రెండు చేసుకుందామా? ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చేసింది కదండి. పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారమ్మా, ఆకలేస్తుంది, ఏదైనా వెరైటీగా అంటే మనం ఇలాంటివి హెల్దీ ఫుడ్డే వాళ్ళకి తెలియకుండా ఇస్తే మంచిది. మామూలుగా తినమంటే తినరు, జ్యూస్ తాగమన్నా తాగరు. ఇలా హల్వాలా చేసి పెట్టండి, చక్కగా తింటారు. ఫస్ట్ మనం ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకుని దాంట్లో ఇలా జీడిపప్పు వేయించుకోవాలి. సన్నని సెగ మీద రోస్ట్ గోల్డెన్ షేప్ వచ్చేంత వరకు, కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించి మరీ వేయించుకుంటే బ్లాక్ అయిపోతే బాగోదు, టేస్ట్ మారిపోతుంది. కాబట్టి కొంచెం తక్కువ మంట మీద ఇది వేయించుకోవాలి. స్వచ్ఛమైన నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈలోగా మనం బీట్రూట్, క్యారెట్ తురుముకుని ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. కాచుతోనే నేతిలో వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో నేను ఇలా తురుముకుని కొంచెం వాటర్లో వేసుకొని పిండుకొని ఇలా వేసుకుంటే మనకి ఈజీగా త్వరగా అయిపోతుందన్నమాట. సో నేను తురిమేసుకుని ఇలా పెట్టుకుని తిప్పాలి. గిర్ర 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 తిప్పేసి వేయించుకుంటూ ఉండండి. తర్వాత బీట్రూట్ తురుముకున్నాం కదా, సో అది కూడా వేసేసి మనం రెండు కలిపి మనం ఈ నేతిలో వేయించుకుందాం. ఎలా అంటే నెయ్యి ఎక్కువే పడుతుందండి. నెయ్యి ఉంటేనే బాగుంటుంది ఏ హల్వా అయినా, ఏ స్వీట్ ఫ్లేవర్ అయినా సరే. స్వీట్స్ అన్నీ నేతితోనే తయారు చేస్తారు. నెయ్యి వద్దంటే అవ్వదు కదండి. కొంతమందికి ఆ స్మెల్ పడదు, కొంతమంది ఇష్టపడతారు. ఈ రోజుల్లో అందరూ నెయ్యి వాడుతున్నారు, ఎందుకంటే హెల్త్కి మంచిది కాబట్టి ఎక్కువ గీ ప్రిఫరెన్స్ చేస్తున్నారనమాట. నేను కూడా ఈ నేతి నేతిని ఎప్పుడు ఉపయోగిస్తూ ఉంటాను అన్నమాట. నేతిలో వేయించుకుంటేనే బాగుంటుందన్నమాట. పిల్లలు అలా తినరు కాబట్టి ఇలా చేసి పెట్టండి. నేతితోని ఏదైనా ఇష్టంగా తింటారు. పావుబాజీ అయినా, ఇలా స్వీట్ అయినా, బిర్యానీతో నెయ్యి చేస్తాం కదా అలా అయినా, సేమియా పాయసంలో అయినా, ఏదైనా సరే నేతితో చేయించుకుంటే బాగుంటుంది. ఈ నేతిలో వేయించి ఆ ఫ్లేవరు మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట, అరోమా. ఆ వాటర్ పోయేంత వరకు కొంచెం ఇంకెంతవరకు వేయించుకోండి. నేను ఇలాచీని పొడి, కొంతమంది పొడి వేస్తారు, అంటే కొంచెం షుగరు ఇలాచీ మిక్సీ కొట్టి అది చల్లుతారు. నేను ఇట్లా చిదిమి వేసాను, అది బాగుంటుంది ఫ్లేవర్ అని అలా వేసాను అనమాట. రెండంటే రెండు చాలండి, ఇలాచీ ఎక్కువ ఫ్లేవర్ ఉంటుంది.
వేసుకున్నాం కదా, చూసారా లైట్గా వాటర్ వస్తుంది. ఎందుకంటే క్యారెట్ బీట్రూట్లో వస్తుందన్నమాట ఆ వాటరు. కానీ పిండేస్తే ఇంకేముంటుందండి దాంట్లో సారం అని నేను బీట్రూట్లో పిండలేదు, అలాగే వదిలేసాను అనమాట. సో ఆ వాటర్ ఇంకేంతవరకు మనం ఓపిగ్గా తిప్పుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా ఇలా వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఎప్పుడైనా సరే ఇలా హల్వాలా చేసుకోండి అంటే కొంతమంది సపరేట్గా కూడా చేస్తారు, క్యారెట్ హల్వా వేరుగా, బీట్రూట్ హల్వా వేరుగా. కానీ మనం ఎవరు గోదావరమ్మే అండి, కాదంత స్టైల్ ఉంటుంది మరి. రెండు కలిపి చేసి ఘనత నాదే, నేనే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నేను మెల్లిగా చెప్తున్నాను అర్థమయ్యేలాగా, అందుకని ఫాస్ట్గా ఏం తోడట్లేదు. నిదానంగా స్కిప్ చేయకుండా చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇది చూసారా, మోటార్ అంతా ఇంకిపోయింది. మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మరి హైలో పెడితే మాడిపోతుంది కాబట్టి చూసేయండి మరి మెల్లిగా ఓపిక్గా చేసుకుందాం. చూసారా, జీడి పలుకులు, జీడిపప్పు పలుకులు కూడా బాగా వేగాయి. దానితో పాటు షుగర్ చూసారు, మనం చూసుకుని వేసుకోవాలండి షుగర్. ఎందుకంటే ఈ క్యారెట్ బీట్రూట్లో ఆల్రెడీ కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, మనం ఇంకా ఎక్కువ వేస్తే అది ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. సో అలా కాకుండా మనం చూసుకుని చూసుకుని వేసుకుంటూ ఉండాలి. అంటే స్వీట్ మనకి తెలిసిపోతుంది, మనం అది తిప్పిన తర్వాత నాలుక మీద కొంచెం టేస్ట్ చేస్తే తెలిసిపోతుంది అనమాట. సో తక్కువైతే తక్కువే వేసుకోవాలి, ఇంకా ఎక్కువైతే మనం ఏం చేయలేం, అది తినలేం. సో మనం ఇందులో పాలు, పచ్చి పాలు వేసుకుని బాగా తిప్పుకోండి. కొంతమంది కాచి చల్లార్చిన పాలు కూడా వేస్తారు, ఏదైనా వేయచ్చు, మీ ఇష్టం. ఇది ఎప్పుడైనా సరే చపాతీలోని టేస్ట్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ మహారాష్ట్ర, గుజరాత్ అలాంటి చోట్ల స్వీట్స్ని ఎక్కువ తింటారు, చపాతీలో నంచుకుంటారనమాట, బాగుంటుంది. ఇది కస్టర్డ్ మిల్క్ అనమాట. ఇది చాలా స్వీట్నెస్ ఉంటుంది, అందుకని నేను షుగర్ తక్కువ వేసాను. ఎందుకంటే ఇందులో ఎక్కువ తీపి ఉంటుంది కాబట్టి ఇది అది కవర్ చేస్తుంది. కస్టర్డ్ మిల్క్ వేసుకోండి ఇట్లా, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, రుచి బాగుంటుంది. ఇది మనకి డీమార్ట్లో అన్నిట్లోనే దొరుకుతుందన్నమాట. తెచ్చుకుని వేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా ఇలా చేసుకున్నది వేరుంటుంది. మరి ఏంటండి మన స్టైల్ అండి బాబు, ఇది మన స్టైల్లో చేసామండి, అద్దరిపోద్ది అంతే, మామూలుగా ఉండదు మరి. స్వీటు చేస్తే అద్దరిపోవాల్సిందే. చూసేయండి, చూసారా, మనం షుగరు, పాలు, ఈ కస్టర్డ్ మిల్క్ వేసిన తర్వాత కొంచెం ఇంకా కొద్దిగా వేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్. కాబట్టి మనం ఈ మిశ్రమాన్ని బాగా తిప్పండి, గిరా గిరా గిర గిర తిప్పేసేయండి. అంతే, ఆ పాలన్నీ ఇంకిపోయేంత వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. నిదానంగా ప్రధానంగా తిప్పండి. ఎలా అంటే కొంచెం సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని దగ్గర పడేంత వరకు ఓపికగా తిప్పుతూ, అలా మూత పెట్టుకుంటూ తిప్పుతూ, ఇదిగోండి ఇట్లా రావాలన్నమాట. ఈ పిక్ మాదిరిగా వస్తే అయిపోయింది, రెడీ. దాని తర్వాత స్ట్రాబెర్రీ మిల్క్ షేక్. దీనికి కావాల్సింది పాలు packet, sugar, custard milk and strawberries one box. మా వాళ్ళు అప్పుడే నాలుగు కానిచ్చేసారు. సో ఇది మనం శుభ్రంగా కడుక్కుని నేను పక్కన పెట్టుకున్నాను. దీని పైన ఉన్న తొక్కని తీసేయాలన్నమాట. తొక్క అంటే ఆకు, ఆకును తీసేసి చక్కగా కట్ చేసుకుని పెట్టుకోండి. చూసారు కదా నేను ఎలా తీస్తున్నానో పైన తొడిమెలు ముచ్చుకులు, అంటే మా భాష గోదావరి కదండి, కోదంతా అలా వస్తుందండి. అది తీసేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. చూసుకోండి ఓయ్, పురుగులు ఉన్నాయో లేదో చూసుకోండి. మంచిగా ఉన్నవి అలా కలర్ వచ్చినవి బాగా పండినవి అయితే టేస్ట్ ఉంటుందన్నమాట ఈ మిల్క్ షేక్కి. సో మనం అన్నీ మంచిగా కట్ చేసుకుని ఒక సైడ్ ఒక గిన్నె తీసుకుని దాంట్లో మనం కలిపేసుకుందాం అండోయ్. ఇంకా చూస్తున్నానండి, ప్రతిదీ చూసుకోవాలి కదా ఓర్పుగా. మళ్ళీ అది నేను పురుగు ఉంటే అది మన కడుపులోకి వెళ్తే అది వెజ్ అయిపోతుంది, నాన్ వెజ్ అయిపోతుంది. వెజ్ కాదు, నాన్ వెజ్ అయిపోతుంది, నాన్ వెజ్ మిల్క్ షేక్ అయిపోతుంది. అందుకని చూసుకుని తీసుకుని శుభ్రంగా పరుచుకుని మళ్ళీ ఇంకొకసారి కడుక్కుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈలోగా షుగరు ఇంతనేమి లేదండి, మనం కొంచెం కస్టర్డ్ మిల్క్ వేస్తాం కాబట్టి తక్కువే పడుతుంది. దాని తర్వాత షుగర్ కూడా వేసుకుంటాం అన్నమాట. షుగర్ దీంట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి ఈ కొంచెం షుగర్ వేసుకుంటే స్వీట్నెస్ సరిపోతుంది అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, సో టేస్ట్ అన్నది సమపాళ్ళలో ఉండాలి కాబట్టి షుగరు, దాని తర్వాత పాలు ఇవన్నీ కలిపేసుకోండి. మనం మిక్సీ కొడతాం కాబట్టి ఏమేమి వేయాలన్నది మీకు ఈ గిన్నెలో వేసి చూపిస్తున్నాను అనమాట. ఇలాచీ కూడా చిన్నది వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. షుగర్ చూసారు కదా, కొంచెం ఒక నాలుగు ఆరు స్పూన్లు వేసాను. తర్వాత మిల్క్ కూడా వేస్తున్నాను చూడండి, వన్ ప్యాకెట్ మిల్క్ పడుతుంది. ఈ కొంతమంది ఐస్ మిల్క్ని గడ్డ కట్టించేసి మిక్సీ చేస్తారు, మరీ అంత ఐస్ తాగకూడదు కదా, సో మీడియం మనం మిక్సీ కొట్టుకుని ఇది మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. చూసారు కదా, బాగా కరిగేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇలాగా మన స్టైల్ అండి, గోదావరి స్టైల్లో చేసేస్తున్నా చూసాను మరి. అలా కలుపుకొని ఆ షుగరు చూసుకోండి ఒకసారి సరిపోయిందా లేదా. సో నేను చూసుకున్నాను, ఓకే పర్ఫెక్ట్ అయిపోయింది. నేను మీ గోదావరమ్మాయి cooking special volgs. Thanks for watching. ఎలా ఉంది మరి?